ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఏంటంటే ఇప్పుడు చెప్పేటటువంటి పరిహారాన్ని మీ యొక్క మనస్సుని, మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని చేయండి. ఈశ్వరుని యొక్క కృపతో, ఈశ్వరుని యొక్క ఆరాధనతో మీరు చేసే ఈ రెమెడీస్ మంచి ఫలితాలనేవి అతి తొందరగా వస్తాయి. మీరు ఈ రెమెడీని ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీరు స్వచ్ఛంగా ఉండాలి. స్నానం చేసి ఈ రెమెడీని చేయాలి. చేయలేని వారు అంటే స్నానాన్ని చేయలేని వారు ముఖము, కాలు, చేతులు కడుక్కొని పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పరిహారం చేయాలి. మీరు తూర్పు దిశగా ముఖాన్ని ఉంచి కూర్చోండి. ఏదైనా ఆసనం వేసుకుని కూర్చుంటే మీ ఎదురుగా ఒక మట్టి ప్రమిదలో ఆవు నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. 2-3 కర్పూర బిళ్ళను మీ దగ్గరే ఉంచుకోండి. 3 లవంగాలను తీసుకోండి. మీరు కూర్చునే ముందు ఈ లవంగాలు, కర్పూరము, ఈ నూనె దీపం అన్నీ కూడా మీ ముందుగా ఎదురుగా సిద్ధంగా ఉంచుకోండి. తర్వాత మీరు ఒక ఆసనం వేసుకుని కూర్చుని దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మెడిటేషన్ చేయండి. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆ తర్వాత ఒక లవంగం మీ ఎదురుగా అంటే భూమిపై ఉంచండి. రెండో లవంగాన్ని మీ లెఫ్ట్ హ్యాండ్లో ఉంచుకోండి, అంటే మీరు ఎడమ చేతిలో ఉంచుకోండి. తర్వాత మూడో లవంగాన్ని మీ రైట్ హ్యాండ్లో ఉంచుకోండి. ఒకటి ఎదురుగా ఉంచుకున్నారు కదా, మిగిలిన 2 కూడా మీ రెండు చేతుల్లో ఉంచుకోండి. ఇప్పుడు మీ పిడికెల్లో ఆ 2 లవంగాలు ఉన్నాయి కదా, మీ పిడికిలు బిగించి మీ కళ్ళు మూసుకొని మీరు ప్రేమించిన వారిని తలుచుకుంటూ నేను చెప్పి ఈ మంత్రాన్ని 5 సార్లు చెప్పాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం తంత్రం భవహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం తంత్రం భవహ, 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 ఓం తంత్రం భవహ అని మీరేం చేస్తారంటే ఉన్న చోటు నుంచే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో ఈ ఒక్క మంత్రాన్ని చెప్పి వారి పేరుని కూడా చెప్పండి. మంత్రాన్ని పిడికిలి బిగించి లవంగాలు చేతిలో ఉండగా 5 సార్లు చెప్పండి. అయితే ఈ మంత్రం జపం పూర్తయిన తర్వాత మీరు కింద నుంచి ఆ లవంగాన్ని తీసుకోండి. అంటే కింద అయితే ఏదైతే లవంగాన్ని పెట్టారో మీ ఎదురుగా ఆ లవంగాన్ని తీసుకోండి. అయితే ఈ 3 లవంగాలు కూడా ఒక మట్టి ప్రమిద లేదా ఒక మట్టి పాత్రలో వేసి కర్పూర సహాయంతో ఈ 3 లవంగాలు కూడా కాల్చివేయండి.
ఆ లవంగాలు కాలిపోయిన తర్వాత ఆ భస్మాన్ని తీసుకుని మీరు వెలిగించిన దీపంలో ఆ భస్మం యొక్క పౌడర్ని వెయ్యండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదను తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే రావి చెట్టు మొదట్లో వదిలేసి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేసి మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తితో సంతోషంగా ఉన్నట్లు భావన చేస్తూ రావి చెట్టు అంటే చుట్టూ తిరిగేటప్పుడు ఆ వ్యక్తిని తలుచుకుంటూ ఆ వ్యక్తితో మీరు సంతోషంగా ఉన్నట్లు భావన చేస్తూ 3 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయండి. మీరు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నప్పుడు, మంత్రం చెప్తున్నప్పుడు కూడా ఆ వ్యక్తి మీ ఎదురుగా ఉన్నట్లుగా, మీతో చాలా ప్రేమ భావంతో ఉన్నట్లుగా భావన చేస్తూనే మీరు ఈ ప్రక్రియ అంతా కూడా చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మీతో మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేస్తూ ఉంటే ఆ బ్లాక్ ఖచ్చితంగా తీసేస్తారనమాట. ఇది చాలా మంచి పరిహారం. మీరు ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారి కోసం ఈ రెమెడీని చేయండి. ఒకవేళ భార్యాభర్తల మధ్యలో ఏమైనా గొడవలు ఉన్నట్లయితే భార్యాభర్తల కోసమైనా సరే, భర్త భార్య కోసం, భార్య భర్త కోసం ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. వేరే కారణాల కోసం మాత్రం ఈ రెమెడీని అస్సలు చేయకండి, మీకు దుష్ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ రెమెడీ నచ్చినట్లయితే, అంటే ఈ పరిహారం నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.